ప్రపంచంలోని శక్తివంతమైన వాళ్ళందరూ కూడా ఒకే చోట చేరారు. వాళ్ళు ఉన్న ప్రదేశంలో సిగ్గు, లజ్జ, మానవత్వం అనే మూడు కనిపించిన ప్రదేశం అది. అలాంటి ప్రదేశం గురించి మాట్లాడితే మీరైతే ఏమనుకుంటారు? బిజినెస్ మ్యాన్ సినిమాలో ఒక డైలాగ్ మీరు చూసే ఉంటారు. ఒక కలుగులో ఉన్న ఎలుక్కే ఇంకొక ఎలుక గురించి తెలుస్తుంది అని చెప్పేసి చెప్పే ఒక డైలాగ్. ఆ డైలాగ్ కంప్లీట్గా ఇప్పుడున్న ఈ పరిస్థితికి అయితే వర్తిస్తూ ఉంటుంది. అదే EPSTEIN FILES. ఈ EPSTEIN FILES అనే ఒక మురికి గుంతలో ఒక డ్రైనేజ్ లాంటిది. తమను తాము దేవుళ్ళుగా భావించుకున్నటువంటి ప్రపంచంలో ఎంతో మంది పెద్ద పెద్ద ధనవంతుల పేర్లు ఉన్నాయి. 11 నుంచి 14 ఏళ్ల చిన్న పిల్లలతో వ్యాపారం చేసిన వాళ్ళు, బిలియనీర్స్, అధ్యక్షులు, కొన్ని దేశాల యువరాజులు, గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు, భారతదేశంలో పద్మ అవార్డులు అందుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. 2022 జనవరి 30న 35 లక్షల పేజీలతో ఉన్నటువంటి 18 లక్షల ఫోటోలు అయితే బయటకు వచ్చినప్పుడు ఆ డ్రైనేజ్ తాలూకా ఆ మురికిని, ఆ చెత్తను చూసి ప్రపంచం అంతా కూడా ఆశ్చర్యపోయిన పరిస్థితి. ఇలాంటిది ఇన్నాళ్ళు ఎలా తెలియలేదు, ఎలా మిస్ అయ్యాం అనే ఆరోపణలు అయితే మొదలయ్యాయి. మనం తెలుసుకున్నటువంటి డొనాల్డ్ ట్రంప్ మనకు తెలుసు, ఆయన ఊసరవెల్లి టైప్ అని చెప్పేసి. చిన్నపిల్లలతో ఇంతవరకు కూడా ఇలా దిగజారు చేస్తాడని ఎవ్వరూ ఊహించలేదు. కొంతమంది అయితే ట్రంప్ భార్య మెలానియా కూడా ఈ నెట్వర్క్ ద్వారానే ఆయనకి పరిచయం అయిందని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఒక మెయిల్ అయితే వైరల్ అయింది. అందులో ట్రంప్ తొలిసారిగా తన భార్యతో కూడా ఈ ఎవరైతే చిన్నపిల్లలతో చేసిన ఈ వికృత చేష్టలు ఏవైతే ఉన్నాయో ఈ వికృతంగానే చేశాడని, ఆ విధంగానే తను ఆయనకు పరిచయం అయిందని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారు. ఇందులో ఒక దుబాయ్కి చెందినటువంటి షేక్ ప్రస్తావన కూడా వచ్చింది. తనకి కొన్ని రాజకీయ లబ్ధి పొందే విధంగా మాట్లాడుకున్నందుకు గాను తన ఒక మైనర్ కూతురిని కూడా ట్రంప్కి బహుమతిగా ఇచ్చాడని సంగతి ప్రపంచం కూడా షాక్ అయిన పరిస్థితి. అందుకే ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఆరోపణలు ఇంత తీవ్ర స్థాయిలో అయితే మారడం జరిగింది. ముఖం చూసి చాలా సాదాసీదాగా కనిపించి ప్రపంచాలకి మేలు చేస్తున్నటువంటి నటించే బిల్ గేట్స్ ఈయనపైన కూడా చాలా దారుణమైన ఆరోపణలు అయితే వచ్చాయి. ఆయన నిజంగా రష్యన్ అమ్మాయిలతో ఇటువంటి అసలు ఆ పనుల గురించి చెప్పడానికి కూడా చాలా హేయమైనటువంటి ఆ పనులు చేయటం వల్లనే ఈ సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ ఏదైతే ఉందో ఆ డిసీజ్ బారిన పడ్డాడు అనే ఆరోపణలు కూడా ఈ ఎప్స్టీన్ ఫైల్స్లో అయితే రావటం జరిగింది. అయితే దీనికి విరుగుడుగా ఆయన తన భార్య అనేటువంటి మిలిండాకు తెలియకుండా కొన్ని రకమైన ట్రీట్మెంట్లు కూడా చేస్తున్నాడనే ఆరోపణలు కూడా బిల్ గేట్స్ పైన అయితే రావటం జరిగింది.
ఇక్కడ అత్యంత ఆశ్చర్య కలిగించే విషయం, స్టీఫెన్ హాకింగ్, మనందరికీ తెలిసినటువంటి స్టీఫెన్ హాకింగ్ అసలు ఎంత పెద్ద శాస్త్రవేత్త, ఒక మహానుభావుడు అని చెప్పొచ్చు. శారీరకంగా వికలాంగుడు, వీల్ చైర్ పైనే కంప్లీట్గా ఉంటాడు. అటువంటి వ్యక్తి పేరు 232 సార్లు ఈ ఎప్స్టీన్ ఫైల్లో అయితే రిపీట్ అవటం అయితే జరిగింది. అయితే ఇటువంటి ఫిజికల్లీ ఇలా ఉన్నటువంటి ఈ పర్సన్కి ఆ దీవిలో ఏం పని, ఏం చేస్తున్నాడు, అతని ఫొటోస్ ఎందుకు వైరల్ అవుతున్నాయి? అసలు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి శాస్త్రవేత్తలకు కూడా నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయం ఇదే ఇంత. అలాగే మీరా నాయక్, మన ఇండియా మూలాలు ఉన్నటువంటి ఈ మీరా నాయక్ ఫోటోలు చూసిన తర్వాత మీరా నాయక్ కొడుకైనటువంటి జోర్దాన్ మామ్ది ఆయన అయితే కొద్దిగా ట్రోల్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎవరైతే ఎప్స్టీన్ ఉన్నాడో, జెఫ్రీ ఎప్స్టీన్, ఆయనలాగా ఐబ్రోస్ ఉంటాయని, ఆయనలాగే కళ్ళు అండ్ లిప్స్ కూడా ఉంటాయని చెప్పేసి, ఆయనకే పుట్టుంటాడేమో అని చెప్పి. ఎందుకంటే ఈవిడ కూడా ఈ పార్టీల్లో అయితే వెళ్ళటం జరిగిందనమాట. తర్వాత బిల్ క్లింటన్ పైన ఆరోపణలు అయితే రావడం జరిగింది. అమెరికాలో ఎక్కడ ఇటువంటి సెక్స్ స్కాండల్స్ జరిగినా మొదట వచ్చే పేరైతే బిల్ క్లింటన్. ప్రతిసారి తన పేరు ఎందుకు వస్తుందని చెప్పేసి. అయితే ఎలన్ మస్క్ కూడా ఈ పార్టీలకి వెళ్ళటానికి ఇంట్రెస్ట్ చూపించాడనే వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. చాలా నీతిమంతుడిగా నటించే ఎలన్ మస్క్కి ఇటువంటి పార్టీలకి వెళ్ళాలని ఎందుకు అనిపించింది అనేసి ప్రజలైతే చాలా దారుణంగా మాట్లాడుకునే పరిస్థితి. ఇంకొక విషయం ఏంటంటే నరేంద్ర మోడీ గారి గురించి కూడా కొన్ని పేర్లు అయితే ప్రస్తావనలు అయితే ఉన్నాయి. కొన్ని మెయిల్స్లో ఆయన పేరు కూడా వినబడే పరిస్థితి. ఎప్స్టీన్ సలహాలు కొంతవరకు తీసుకున్నాడు అని చెప్పి. అంబానీ, అనిల్ అంబానీ, అమెరికా నేతలతో పరిచయాలు, ఇవన్నీ మోడీ పేరు, అనిల్ అంబానీ పేరు కూడా ఎప్స్టీన్ ఫైల్లో అయితే వినిపించడం అయితే జరుగుతుంది. సో ఇలాగా చాలా మంది పైన చాలా రకాల తీరులు, చాలా రకాల కథలు ఇప్పుడు ఎప్స్టీన్ ఫైల్లో అయితే వినడం జరుగుతుంది. చాలా అనూహ్యమైనటువంటి ఆరోపణలు, కొన్ని ఆరోపణలు నిజం, కొన్ని అయితే పూర్తిగా అబద్ధమైనవి. అయితే ఏ ఆధారం లేకుండా అయితే రావు కదా, సో ఎంతో కొంత అవకాశం ఉండే అవకాశం ఉంది అని చెప్పేసి. కానీ మొత్తానికి ఎప్స్టీన్ ఫైల్ అనేది అయితే కంప్లీట్గా నిజం. దాన్ని ధనవంతులు ఎప్స్టీన్ని, తన ఎప్స్టీన్ తాలూకా ఐలాండ్ని ఏ విధంగా ఉపయోగించుకొని ఎంత వరకు వికృతమైన చేష్టలకు పాల్పడ్డారు అనేది కంప్లీట్గా నిజం. సో అందుకే మేము ఈ నిజం అబద్ధాలమైన తేడాలు చూపించాలని చెప్పేసి ఒక్కొక్క ఫైల్లో ఉన్నటువంటి నిజాన్ని కంప్లీట్గా డివైడ్ చేసి చాప్టర్లుగా వివరించి ఎవరి తాలూకా చాప్టర్ ఈ ఎప్స్టీన్ ఫైల్లో ఎంతవరకు ఉంది అని చెప్పేసి కంప్లీట్గా దీనిపైన ఒక పెద్ద రీసెర్చ్ అయితే చేసి ఈ వీడియోని అయితే నేను చేయటం జరుగుతుంది. సో ఇటువంటి వీడియోలు మీకు రావాలంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత రీసెర్చ్ అయితే చాలా, ఈ ఫైల్స్ ఎప్స్టీన్ ఫైల్ గురించి అయితే చాలా రీసెర్చ్ అయితే చేయడం జరిగింది. సో నా కష్టానికి తగ్గట్టుగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేస్తారే అని చెప్పేసి అనుకుందాం. సో